The Chennai Shopping Mall, Sravana Sambaram, KG Sale, Nakshi Jewellery Mela, flat 50% off. Hey! ఏంట్రై పోలీస్కి లొంగిపోవటం ప్రెస్ మీట్లు మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా రే అవంతా ఒక స్ట్రాటజీరా యుద్ధంలో శత్రు బలు పెరిగినప్పుడు మన ముండిగా ఎదురు వెళ్ళకూడదు లొంగిపోయినట్టు నటించాలి అది నిజంగా లొంగిపోవటం కాదురా శత్రువులను ఏమార్చడం నేను అదే రా చేశాను అది నిజం అనుకోకు ముందు కట్లిప్పురావి విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది నువ్వు నేను ఇంకా మిగిలినా కదా ఇంకొక దళాన్ని నిర్మితాం విప్లవాన్ని కొనసాగిద్దాం ముందు కట్లిప్పురా ఏంట్రా నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్న నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది ఇప్పుడు కూడా నమ్మేవాడిని కానీ ఇది ఆపుతుంది మత మత్తు మందు లాంటిది అన్నాడు కార్ల మార్క్స్ కానీ అంతకన్నా పెద్ద మత్తు మందు కమ్యూనిజం ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్షి కావాలని నాకు అర్థమైంది ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను రే అర్జెంట్గా ఇరవై ఐదు లక్షలు కావాలరా थैंक यू ఏమైంది స్వప్న నేను గమనిస్తూనే ఉన్నాను మీరు ప్రశాంతంగా లేరు శిరీష ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు వర్క్స్ అన్ని సగంలో ఆగిపోయాయి కాంట్రాక్టర్స్ కి బాగానే మిగులుతాయి కదా ఆయన క్లియర్ క్లియర్గా చెప్పరు నేను మాట్లాడినా డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను అన్నయ్య చెప్పమ్మా మీరు డబ్బు గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది అవునమ్మా ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఇంత ఏది సాఫీగా ఉండదు అన్ని వైపు నుంచి అడ్డంకులే ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు బ్రిడ్జ్లు కట్టాలి అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ నక్సల్స్ ఒకళ్ళు తయారయ్యారు నా చ పని పూర్తి ఫండ్స్ లిస్ట్ చేయరు వీళ్ళేమో పని చేయనివ్వరు ఏం చేయాలో అర్థం కావట్లేదు నక్సెల్సా నక్సల్స్కి ఏంటి సంబంధం అదే కదా సమస్య బయట ప్రజల కోసం మేము లోపల ఎక్స్ట్రాషన్ కి అలవాటు పడ్డారు ఎవరు కరెక్ట్ గా లేరమ్మా ఎక్కడి వాళ్ళు అన్నయ్య మండలం నక్సల్స్ ఇరవై ఐదు లక్షలు అడిగారు హలో ధర్మ ఆ సింగన దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నయ్య చనిపోయిన తర్వాత ఎలక్షన్స్ చేశారు కానీ అక్కడ ఒక వ్యక్తిని చూశాను ఆ వ్యక్తిని అన్నయ్య చనిపోయే ముందు తన దగ్గర డబ్బులు తీసుకోవడం గమనించాను ఆ క్షణమే సింగన్న దళంపై నాకు అనుమానం వచ్చింది మనుషుల కూర్చోబెట్టండి మీకు కావాల్సింది మీకు కావాల్సింది దీంట్లో ఉంది కాంట్రాక్టర్ డబ్బులు కదా కొత్తగా ఉన్నాయి పోలీస్ చంద్రన్ ఎన్కౌంటర్ ఎలాగూ పోతాడు కానీ ఏంటంటే వాడి భార్య నర్సమ్మ కూతురు మమత కొడుకు నరేష్ చెప్ శిరీషం చేయమంటావు నువ్వు ఒక డెసిజన్ తీసుకున్న తర్వాత ఎవరు వినవు కదా రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ చదవాలంటే చాలా బోరింగ్ సార్ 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 నేను ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు పేదవాళ్ళ కోసం అన్న చేస్తున్న ఉద్యమంలో మేమందరూ చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు కానీ ఒకరోజు నేను చెప్పినంత చెప్పి ఈశ్వర్ రెడ్డి దగ్గర పది లక్షలు తీసుకురండి దేనికన్నా ఇదంతా దేనికి మొన్న ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి నిన్న బిల్డర్ దగ్గర నుంచి ఈరోజు ఈశ్వర్ రెడ్డి దగ్గర నుంచి అధికారం కోసం డబ్బు ఉంటే అధికారం వస్తుంది అధికారం ఉంటే డబ్బు వస్తుంది నాకు రెండూ కావాలి హిట్లర్ పెయింటర్ అవుదామని అకాడమీలో జాయిన్ అవ్వాలనుకున్నాడు కానీ పనికి రాణించి బిరిజెక్ట్ చేశారు హిట్లర్ ఏం చేశాడు నాజీ పార్టీ పెట్టి జూస్కి అగెన్స్ట్గా అందరినీ కూడా కట్టి ప్రపంచాన్ని ఉనికిచ్చాడు మొహమ్మద్ అలీజిన నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎదగాలనుకున్నాడు ఎప్పుడు పట్టించుకోలేదు ముస్లిం లీగ్ పార్టీ పెట్టి ఇండియా రెండుగా చిల్చేశాడు పాకిస్తాన్ కి అయ్యాడు ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు కులాలు రెండు మతాలు రెండు ప్రాంతాలు పెడితే చాలు అధికారం జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి మహారాష్ట్ర గుజరాత్ ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇదే నేను అంతే ఒక మామూలు కార్యకర్తగా దళంలో చేరా నేను కానీ ఈరోజు న్యూస్ అయినా సరే జనల్ అయినా సరే ఎక్కడైనా సరే పేరు ఐ నక్సల్స్ కొంటే ఈ అడవినే శాసిస్తాం రాజకీయాల్లోకి వస్తే రాష్ట్రాన్ని శాసిస్తాం చంద్ర మన చదువులకి మన తల్లిదండ్రులకి ఈ అడవిలోనే మగ్గిపోవాలా నువ్వే ఆలోచించుకో ఆ మాటలు విన్న నేను ఆలోచనలో పడ్డాను తన స్వార్థం కోసం ఉద్యమమును పెడదారి పట్టిస్తున్నాడని అప్పుడే అర్థమైంది కానీ నాకు వేరే దారి లేదు సింగన్న ఆదేశం ప్రకారం మేం వెంటనే వెళ్ళి ఈశ్వర్ రెడ్డిని కలిసావు సింగన్న పార్టీ ఫండ్ కోసం పది లక్షలు ఇమ్మన్నారు ఆ డబ్బులిస్తే రైతు కూలీ సమస్య ఉండదని చెప్పమన్నారు అంత డబ్బా నేనెందుకు ఇవ్వాలి నువ్వు గెలుస్తావనే భ్రమలో ఉన్నావు ప్రజలంతా అమాయకులు కాదు రెడ్డి ఈ ఊళ్ళో ఏం జరుగుతుందో నువ్వు మాకు చెప్పక్కర్లేదు మీకు పార్టీ ఫండ్ ఇస్తే మాత్రం నేను గెలుస్తానని గ్యారంటీ ఏంటి తప్పకుండా గెలుస్తావు ఆలోచించుకో తెలివైన అని నాదో కండిషన్ నేను చూస్తా కానీ ఒక విషయం ఈ మ్యాటర్ బయటికి రాకూడదు జాగ్రత్త స్ట్రాటజీ ప్రకారం మాకు ఈశ్వర్ రెడ్డి దగ్గర నుంచి డబ్బులు వచ్చాయి అప్పుడు నరసింహుల్ని పిలిపించి నువ్వు ఎలక్షన్ నుంచి విత్డ్రావాలి నరసింహులు విచ్చ ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చిన అవకాశం ఇది గెలిచే ఎన్నికల్లో తప్పుకోమంటారేంటి ఎందుకన్నా నేను ఈ ఎలక్షన్లో నిలబెట్టింది కమిటీయే విత్డ్రా చేయమనేది కమిటీయే సెంట్రల్ కమిటీ ఏం డిసైడ్ చేసినా అది మనం ఫాలో అవ్వాలి మనకి వేరే ఆప్షన్ లేదు చాలా మంది ఉన్నారణ మీరు వద్దన్నా సరే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా నీ పట్టుదల నాకు అర్థమైంది నర్సింహులు సెంట్రల్ కమిటీతో మరొకసారి నేను మాట్లాడతాను కొంచెం ఇచ్చి తొందరపడొద్దు లాల్ సలాం లాల్ సలాం తన బాటకి ఎదురు చెప్పిన నర్సింహుల్ని చేయించి చేయించాడని అందరినీ నమ్మించి ఆ తర్వాత ఈశ్వర్ రెడ్డిని కూడా ఏంటి ఈశ్వరెడ్డి గారు కలుద్దామనుకున్నాం కానీ ఇలా కలుస్తామనుకోలేదు ఏంటంత కోపం ప్రజానాయకుడు నరసింను చంపినందుకు నీకు మరణదండనే ఇంతకి నన్ను ఎందుకు కలుద్దామనుకున్నావు చావుకి నాకు ఏ సంబంధం లేదు నేను కలిసి ఊరు సమస్యలు ప్రజా సమస్యలు పరిష్కారం అడవికి సింహం రాజు అడవి అయినా ఊరైనా ఈ సింగన్నే రాజు చెప్పాల్సింది ఏదైనా ఉందా శిరీష చెప్పిందన్నాళ్ళు పోరాటంలో ఏం ఏమీ లేదు శిరీష వల్ల వాళ్ళ ఊర్లో రైతులకు భూములు వచ్చాయన్నా నీ వల్ల చాగి అన్యాయంగా గొంతు కోసుకున్నాడన్నా నరసింహులు ఈశ్వర్ రెడ్డి ఇంకెందరో అమాయకులు నీ అధికార దాహం వల్ల బలైపోయారు పలేనప్ప ఇంకెంతో మంది పోలీసులు నీ కుట్రలో కాలిపోయారన్నా ఏంటన్నా నీ వెనుక పాపానికి మన తలసభ్యులు మంది అమాయకులు చచ్చిపోయారు ఆ జనాలు అమాయకులు అన్నావు నువ్వు మాటలు చెప్పి రెచ్చగొడితే నువ్వేదో సమాజాన్ని ఉత్తరిస్తావని నీ వెనుకున్నాను వాళ్ళకి కావాల్సింది కరప్షన్ లేని సమాజం అది ఊరైనా అడివైనా దేవతలు అంటే అమ్మాయి అన్నా ంతకాలం అందరి జీవితాన్ని నా చేతులతో చేసిందంపించా నన్ను మనిషిని కాకుండా చేశావు ఈ జెండా అటు పెట్టుకుని చేస్తున్న తురాగతాలు ఈ సిద్ధాంతపుసుకలా జరుగుతున్న హింస దోపిడీ పోతు అన్నీ ఆగాలి ఆగిపోవాలి చెప్పిన సమాజం స్థాపితం కావాలంటే నువ్వు సమాధి కావచ్చు Videos. please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream. so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream. డ్రీమ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ ైబ్ చేసుకున్నారు గంట గుర్తు ఫర్ ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 డ్రీమ్ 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 మీడియా మీడియా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ గుర్తుంది